పేరా బాబాయ్?
నా పేరు మోషే, వ్యవసాయం.
మోసే. ఏం చేస్తుంటారు? ఏ ఊరు బాబాయ్ మీది?
మాది పారింకి బీజీ అన్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు కదా, 5 ఏళ్ళు అయిపోయింది. ఈరోజు నేను మంచి చేశాను, ఇచ్చిన హామీలు 99% పూర్తి చేశానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా అనిపించింది మీకు?
అందిన వాళ్ళకి అందిని, మా అందిన వాళ్ళేమో ఈ రంగ రోడ్లు ఎక్కారు.
అదే అంటే ఎందుకని బాబాయ్ అందరికి ఇస్తాం, పార్టీలు చూడడం కులం చూడడం అని మాట్లాడుతున్నారు కదా.
అది ఇక్కడ ఆయన అందరికీ ఏమంటున్నాడు, ఇక్కడ వాళ్ళేమో కుమ్ములాటలు అయిపోయి ఎవరి ఇష్టం వాళ్ళది, లోకల్ లోకల్ ఉండేవాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ చుట్టాల వరకే న్యాయం చేసుకుంటున్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఎవరు. ఈ వ్యవసాయం కాడికి వచ్చేసరికి ధాన్యం మేము అమ్ముకోలేక నానా తిప్పలు పడుతున్నాం. ఆయన ఏమో ఇంత అని రేటు అంటున్నాడు, 1630 రూపాయలు అని చెప్పి రేటు చెప్పాడు. ఆయన డిక్లేర్ చేసి ఆర్బీకే వాళ్ళకి ద్వారా మేము మిల్లుకి ఎత్తేనేమో ఆ మిల్లోళ్ళు నిమ్ము శాతం ఎంత ఉందో ఎంత ఉందో లేకపోయినా కానీ ఆరిపోయినా కానీ నిమ్ము శాతం ఉందని కట్ చేసి దిగుతున్నారు. ఎవరిష్టం వాళ్ళదే. ఏం చేస్తాం, ఎవరిని అదిలికిస్తాం, ఎవరిని అదిలికిలేం. 200-300 రూపాయలు బత్తాకి పోతున్నాయి, బోల్డ్ నష్టం వచ్చేసింది.
అదే
ఇట్లాంటి వాడు ఉండా ఒకటే లేకపోయినా ఒకటే మాకు.
అంటే గతంలో ఎలా ఉండేది బాబాయ్, మీరు ఎలా అమ్ముకునే వాళ్ళు, ఏంటి మీకు ఎలా ఉంది అసలు గత ప్రభుత్వంలో?
అంతకుముందు బేరగాడికి ఇస్తే ఆడు ఒక 50 రూపాయలు చూసుకునేవాడు, ఎత్తేసుకునేవాడు. మావైతే అనుకున్న రేటు మీద ఒక 50 రూపాయలు తగ్గాయి. ఇప్పుడైతే 200-300 పోతున్నాయిగా.
అదే మీకైతే గిట్టుబాటు ధర ఏమి అందట్లేదు అయితే.
మాకు గిట్టుబాటు ధర అందట్లా. వాళ్ళు చెప్తానే చెప్తున్నారు కానీ దాళవా ఒకటి ఇవ్వట్లా. అది ఏరియాని బట్టి పైరున చేయాలి. మీరు అపరాలు వేసుకోండి, మినుము వేసుకోండి, మొక్కజొన్న వేసుకోండి అంటే పండని కాడ ఏ సుఖం ఏముంది, పోతుంది. పోయిన దానికి ఏమైనా నష్టపరిహారం ఇస్తాడా ఈడు? అది సార్వాలు అయితే ఇస్తాడు, నష్టపరిహారాలు ఇస్తాడు, రేటు డిక్లేర్ చేస్తాడు. అది అందేది రైతుకి. కౌలోడికి ఏముంటుంది,
అంటే రైతు భరోసా ఇస్తున్నామని అంటున్నాడు కదా, 13,000.
రైతుకేగా వెళ్ళేది. భూమి ఉండ రైతుకే ఏదైనా ఇచ్చేది, భూమి ఉండేవాడికే ఏదైనా ఇస్తున్నాడు. కౌలు చేసేవాడికి ఏది ఇట్లా. మరి కౌలు కార్డు పుట్టించుకోమన్నాడు, ఆడు సంతకం పెట్టాలి కదా. ఆ చేను గల్లా అతను కౌలు చేసే అతనికి సంతకం పెట్టాలి. మరి ఆ కౌలు కార్డు ఇవ్వమని వాళ్ళు చెప్తే వీళ్ళు ఇస్తారు. ఆడి కౌలు కార్డుకి ఏమి ఇస్తాడు
బాబాయ్ ఏంటి మరి Chandrababu నాయుడు గెలిస్తే 20,000 ఇస్తాను రైతులకి, కౌలు రైతులు అందరికీ అని చెప్పి అంటున్నారు కదా, ఏం చెప్తారు?
అంటున్నాడు. మరి అంటున్నాడు, మరి చూద్దాం. ఆయన కూడా మరి ఈయన చూసాం, బాగానే చేశాడు, మరి బాగా చేశాడు. కానీ కిందోళ్ళు కుమ్ములాటలు అయిపోతుంది. ఇక అందుకనే మేము ఇటు తిరిగి మేము ఇటు వచ్చేసాం. మేము పూర్తిగా వైసీపీ అయినా కానీ మరి వాళ్ళ తెలుగుదేశం జెండా పట్టుకొని మాకు ఆయన వద్దు, ఆయన వద్దు అని చెప్పి మేము ఇటు తిరిగాం.
అదే అదే అంటే ఈ రోజున నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను కదా, రాజధానితో పనేముంది సామాన్యుడికి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, ఏమంటారు?
అది బాగానే ఉంది. అంతకుముందు 250-300 రూపాయలు ఇంటి పన్ను, ఇవాళ 2000 రూపాయలు 2000 రూపాయలు కడుతున్నాం.
8 సార్లు కరెంట్ బిల్లు.
చెత్త పన్ను కానీ కరెంటు బిల్లు ఎస్సీ ఎస్టీలకి లేవు అన్నారు. మేము ఎస్సీలమే, మరి కరెంటు బిల్లు వచ్చి పడిపోతుంది. ఇవి కూడా ఎక్కువ ఎక్కువ మళ్ళీ ఇవన్నీ కట్టుకుంటా తప్పట్లేదుగా.
ఇక్కడే ఉన్నావరా?
ఇంకేమైనా సబ్సిడీ ఇచ్చేది మాకు?
కానీ అంటే ఇంటికే రేషన్ పంపిస్తామని అంటున్నారు కదా ఈ రోజున.
ఏంటి ఇంటికి ఒక సెంటర్లో పెట్టి రండి అంటున్నాడు. మేము పనులకి వెళ్ళి నాకు ఎప్పుడు వస్తాం? మేము పనులకి వెళ్ళి వచ్చేసరికి అదేం బండి ఉండదు.
వాళ్ళ ఇంటికి వెళ్ళి వ్యాన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది.
తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి తెచ్చుకుంటాం, లేకపోతే ఆడు ఇంకో చోట ఉంటే అయిపోయినాయి అప్పుడేం చేశారు అంటున్నారు. వాళ్ళు సరిగ్గా ఇవ్వట్లే.
అదే డీలర్ అనుకోండి, 1వ తారీఖు 15వ తారీఖు వరకు
డీలర్ అనుకో 15 రోజులు ఇస్తాడు డీలర్ అయితే. ఆ 15 రోజుల్లో ఏదో ఒక టైం చూసుకొని వెళ్ళి తెచ్చుకుంటాం.
ఎక్కడ
మరి పనులకి వెళ్ళాలిగా, పనులకి వెళ్ళకపోతే మాకు గడవదు.
అదే బాబాయ్ ఏంటి మరి ఈసారి మీ పెనమలూరు నియోజకవర్గం దాదాపు బోడే ప్రసాద్ గారు ఓ పక్కన TDP నుంచి కూటమి నుంచి వస్తున్నారు, మరో పక్క జోగి రమేష్ గారు పోటీ చేస్తూ ఉన్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు?
వెనకరా. నువ్వు ఇప్పుడు సూపర్ మార్కెట్ అన్నానా,
ఏం చెప్తారు
మేమైతే బోడే ప్రసాద్కే చేస్తాం.
నువ్వు అక్కడే ఉండు, అక్కడ రా, వెనకరా.
అంటే ఎందుకని బాబాయ్?
ఆయన మాకు లోకల్ అండి, లోకల్ కాబట్టి మరి మంచి అయినా చెడైనా ఆయనే మాకు
మంచి నాయకుడు అండి బోడే ప్రసాద్.
ఓడినా గెలిచినా మాకు కళ్ళ ముందే మా లోకల్లో ఉంటాడు.
అన్ని పనులు మాకు చేస్తాడు. జోగి రమేష్ ఎక్కడి నుంచో వచ్చాడు, మరి ఇక్కడ నుంచి ఇక ఆయన చేస్తాడని మాకు నమ్మకం లేదు. ఇప్పుడు ఆయన గెలిపిస్తే మళ్ళీ ఉండ మా లోపల ఉండ నాయకులు మళ్ళీ వాళ్ళని గెలిపించి ఇళ్ల స్థలాలు వచ్చేసరికి 50 ఏళ్ళు లంచం ఇస్తే ఇళ్ల స్థలం ఇచ్చారు. ఇంకా వాళ్ళు ఊరికి ఇచ్చింది ఎక్కడ? జగను స్థలాలు ఇచ్చింది ఎక్కడ?
అదే
ఊరికినేమి ఇలా 40 ఏళ్ళు 50 ఏళ్ళు దెంగారు.
అదే
అసలు కుదరదు, అసలు అటు వేసే ప్రసక్తే లేదు అసలు ఓటు.
అంతే. అంటే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు? 170 నావే అని సవాల్ చేస్తున్నారు కదా.
అంటారు అట్టాగే అంటారు, ఇక్కడ రేపు తేలిపోద్దిగా.
ఎన్నైనా 100 సీట్లతో అయినా TDP గెలవటం మాత్రం వాస్తవం. మాట్లాడు.
అంతే.